అందరికీ నమస్కారం. ఈరోజు నదీ వ్యవస్థ గురించి తెలుసుకుందాం. మనకి ఈసారి రాబోయే ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఈ నదీ వ్యవస్థ పైన ఎక్కువ ఉంది. ప్రతి ఎగ్జామ్లో కూడా ఐదారు ప్రశ్నలు, మూడు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఈసారి ఖచ్చితంగా సింధు నది పైన ఖచ్చితంగా ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. ఏ ఎగ్జామ్స్ అడిగినా కూడా సింధు నదీ వ్యవస్థ పైన ఖచ్చితంగా ఎగ్జామ్స్కి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్లో ఏప్రిల్లో పహల్గావ్ ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో సింధు నదీ జలాల ఒప్పందాన్ని చేసుకునింది. సింధు నదీ జలాల ఒప్పందం ఎవరితో? పాకిస్తాన్తో. ఎవరెవరు చేసుకున్నారు? అప్పటి మన ప్రధాని నెహ్రూ గారు, పాకిస్తాన్ ప్రధాని ఆయూబ్ ఖాన్తో ఈ ఒప్పందం చేసుకున్నారు. ఈ ఒప్పందాన్ని తాత్కాలికంగా ప్రజెంట్ భారత ప్రభుత్వం రద్దు చేసింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనం సింధు నదీ వ్యవస్థ గురించి కంప్లీట్ తెలుసుకోవాల్సి ఉంటుంది. అయితే ఏంటి ఆ ఒప్పందంలో ఏముంది? పశ్చిమ నదులైనటువంటి సింధు నది, దాని ఉపనదులు సింధు నది, జీలం, జీలం, చీనాబ్, వీటిని పశ్చిమ నదులు అంటారు. వీటిలో ఎయిటీ పర్సెంట్ పాకిస్తాన్ వాడుకోవచ్చు. అయితే రావి, బియాస్, సట్లేజ్ ఈ నదులు, సట్లేజ్ ఈ నదులను మన భారత ప్రభుత్వం వాడుకుంటుంది. అయితే ఈ నదుల్లో నుంచి కేవలం భారత ప్రభుత్వం ఎలాంటి నీటిపారుదల ప్రాజెక్టులు వాడుకోవడానికి లేదు, కానీ తాగునీటి కోసం ఉపయోగించవచ్చు. అయితే విద్యుత్ ప్రాజెక్టులు ఏదైనా నిర్మించాలంటే ఖచ్చితంగా పాకిస్తాన్ యొక్క అనుమతి తప్పనిసరి. అయితే భారతదేశము ఈ సింధు నది జలాల ఒప్పంద ప్రకారం కేవలము ఏడు లక్షల ఎకరాలకు మాత్రమే నీటిని వాడుకోవచ్చు. ఇది ఈ ఒప్పందంలో ఉండేది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనం ఈ సింధు నది వ్యవస్థ గురించి కంప్లీట్ తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఈ ఒప్పందాన్ని మనం ప్రజెంట్ రద్దు చేశాం. రద్దు చేయడం వల్ల భారత ఆర్థిక వ్యవస్థ పైన గణనీయమైన ప్రభావం చూపుతుంది. ఏది? అది పాజిటివ్ ప్రభావం. అదేవిధంగా పాకిస్తాన్ పైన తీవ్రమైనటువంటి నెగిటివ్ ప్రభావం చూపిస్తుంది. సో ఏంటి సింధు నది గురించి చూడండి. ఎప్పుడైనా సరే జాగ్రఫీ అంటే ఖచ్చితంగా నువ్వు మ్యాప్ ద్వారా తెలుసుకుంటేనే ఖచ్చితంగా మనకి ఎప్పటికీ గుర్తుంటుంది. సో మీకు మ్యాప్ ద్వారా తెలిపే ప్రయత్నం చేస్తాను. ఇదిగో మన భారతదేశం యొక్క అగ్రభాగం అనుకుంటే సింధు నది, ఇదిగో ఇది కైలాస్ పర్వతాలు ఇక్కడ ఉంటాయి. అంటే చూడండి, ఎప్పుడైనా సరే మ్యాప్లో గుర్తుపెట్టుకోవాలి, ఇది ట్రాన్స్ హిమాలయాలు. ట్రాన్స్ హిమాలయాలు ఇలా ఉంటాయి. ఇది కారాకోరం, కారాకోరం, లడక్, జస్కర్, ఇవి శ్రేణులు. ఈ ట్రాన్స్ హిమాలయాల్లో కారాకోరం, లడక్, జస్కర్ శ్రేణులు ఏవైతే ఉన్నాయో వీటికి కొనసాగింపైన కైలాస పర్వతాలు టిబెట్లో ఉంటాయి. ఇక్కడ హిందువుల యొక్క పవిత్ర స్థలమైనటువంటి మానస సరోవరం కూడా ఉంటుంది. ఈ మానస సరోవరాన్ని బ్రహ్మ సాక్షాత్తు నిర్మించాడని ఉంటుంది. సో అది అవుట్ ఆఫ్. అయితే ఈ కైలాస పర్వతంలోని మానస సరోవరం దగ్గర దాదాపు ఐదు వేల మూడు వందల మీటర్ల ఎత్తు పైన కార్తాంచు అనే ప్రదేశం ఉంటుంది. ఈ ప్రదేశంలో సింధు నది జన్మిస్తుంది. సింధు నది జన్మించి ఇదిగో ఇక్కడ దా దాచోమ్ అనే ప్లేస్లో, లడఖ్లో దాచోమ్ ప్లేస్లో ఇలా ఎంటర్ అయ్యి కేవలం కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి లడఖ్లో ఇలా ప్రవేశించి ఇలా పాకిస్తాన్లో చేరి కరాచీ దగ్గర అరేబియా సముద్రంలో కలుస్తుంది ఈ సింధు నది. ఈ సింధు నదికి కుడి ఎడమ ఉపనదులు ఉన్నాయి. సో కుడివైపున ఏ ఉపనదులు ఉన్నాయి? గిల్గిత్, షోక్, ఇక్కడ కాబుల్, ఆఫ్ఘనిస్తాన్లో ఇక్కడ కాబుల్ ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది, ఇక్కడ కాబుల్, ఈ ఇవి కుడివైపు. అయితే ఎడం వైపున ఏమున్నాయి? జీలం నది, ఇదిగో జీలం నది దీని యొక్క ఉపనది. గుర్తుపెట్టుకోండి, జీలం నది గురించి ప్రత్యేకత తెలుసుకుందాం. అలాగే దానికన్నా ముందు మన సింధు సింధు నది ఏదైతే ఉందో ఇది ప్రపంచంలో అతిపెద్ద ఇరవై ఒకటవ పెద్ద నది. దీని యొక్క పొడవు వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్లు. భారతదేశంలో ఎన్ని కిలోమీటర్లు ప్రవహిస్తుంది? ఏడు వందల తొమ్మిది కిలోమీటర్లు. ఓకే, సో ఇది మనకు దాదాపు త్రీ పాయింట్ టూ లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంది సింధు నది అనేది. అయితే సింధు నది అంటే ఈ సింధు నది ఏ దేశాల్లో ఉంది? చైనా, టిబెట్, చైనా ఆక్రమిత ప్రాంతం కాబట్టి చైనా, భారత్, పాక్ మరియు ఆఫ్ఘనిస్తాన్. ఎందుకు సింధు నది ప్రత్యక్షంగా లేదు ఆఫ్ఘనిస్తాన్లో, దాని పరివాహక ప్రాంతం అంటే దాని యొక్క ఉపనదులు ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతాన్ని కూడా మనం కౌంట్ చేసుకోవాలి. దాని యొక్క పరివాహక ప్రాంతం ఆఫ్ఘనిస్తాన్లో ఉంది, ప్రత్యక్షంగా సింధు నది వచ్చి ఆఫ్ఘనిస్తాన్లో ప్రవహించట్లేదు, నోట్ చేసుకోండి. అయితే దాని ఉపనది ఫస్ట్ ఆర్డర్ కూడా అడుగుతారు, దాని ఆర్డర్ రోజు పైనుంచి ఆర్డర్ కూడా. ఫస్ట్ జీలం నది. జీలం నది అనేది ఇక్కడ వరినాగో అనే ప్లేస్ ఉంటుంది, ఆ ప్రాంతంలో జన్మిస్తుంది జీలం నది. దీని యొక్క ఉపనది ఊలార్ సరస్సు గుండా ప్రవహిస్తుంది జీలం నది. ఊలార్ భారతదేశంలోనే అతి అతి పెద్ద మంచినీటి సరస్సు ఏదంటే ఊలార్ సరస్సు. ఇదిగో ఈ జీలం నది ఏదైతే ఉందో వరినాగ్ వద్ద జన్మిస్తుంది. ఇది జీలం నది ఊలార్ సరస్సు గుండా ప్రవహిస్తుంది. ఇంకోటి, భారత్కు పాకిస్తాన్కు సరిహద్దు వెంబడి ప్రవహించే సింధు నది యొక్క ఉపనది ఏదంటే జీలం నది. ఎందుకంటే ఈ ప్రాంతంలో చాలా దూరం ప్రవహిస్తుంది, అందుకే దీనికి జీలం నదికి ఆ పద ఆ ప ఆ పేరు వచ్చింది. తర్వాత దీని తర్వాత దీని కింద ఏముంటుంది? చీనాబ్ నది, రోహితంగ్ అంటే హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ జన్మిస్తుంది. సో ఈ ఈ చీనాబ్ నది ఏంటంటే సింధు నది ఉపనదుల్లో అతి పెద్ద నది. చంద్రభాగా అనే రెండు నదుల యొక్క కలయిక వల్ల ఇది జన్మిస్తుంది. ఈ చీనాబ్ నదికి గుర్తుపెట్టుకోవాలి, వెరీ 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 ఇంపార్టెంట్. ఏదైతే ఈ చీనాబ్ నది ఉందో ఈ చీనాబ్ నది పైన బాగ్లిహర్ మరియు రాట్లే అనే రెండు ప్రాజెక్టులు భారత ప్రభుత్వం నిర్మిస్తుంది. వీటిని పాకిస్తాన్ అంతర్జాతీయ న్యాయస్థానంలో వ్యతిరేకిస్తుంది. సో ఇదొకటి గుర్తుపెట్టుకోండి. అలాగే జీలం నది గురించి మనం ఖచ్చితంగా జీలం నది, తర్వాత చీనాబ్ నది, తర్వాత రావి, రావి నది. ఓకే, రావి నది. సో భారతదేశం యొక్క పురాణాలలో కూడా ఈ యొక్క పరుషురిణి నది అని చెప్పేసి ఈ రావి నది గురించి పేర్కొన్నారు. దాని తర్వాత బియాస్, బియాస్, దాని తర్వాత సట్లేజ్. గుర్తుపెట్టుకోండి, ఈ బియాస్ నది ఏదైతే ఉందో భారతదేశంలోనే జన్మించి భారతదేశంలోనే అంతర్లీనమయ్యే సింధు నది ఉపనదుల్లో ఈ బియాస్ నది. అలాగే మూడు దేశాల్లో ప్రవహించే సింధు నది యొక్క ఉపనది ఏంటంటే సట్లేజ్, సట్లేజ్. ఓకే, అలాగే సింధు నది ఉపనదుల్లో ఏ నది కూడా, అన్ని నదులు కూడా ఈ సట్లేజ్ నదిలో కలిసిన తర్వాతే ఇది సింధు నదిలో కలుస్తుంది. మిగతా అన్ని నదులు కూడా ఈ సట్లేజ్ నదిలో కలుస్తాయి. ఏదైతే బియాస్ నది ఉందో ఇది సట్లేజ్లో కలుస్తుంది. ఈ ఏదైతే రావి ఉందో, ఈ చీనాబ్ నది ఉంది కదా, ఈ చీనాబ్ నదిలో కలుస్తుంది. ఈ జీలం కూడా దీనిలో కలుస్తుంది. అయితే ఈ జీలం నదికి ఉపనది ఒకటి ఉంది, కిషన్ గంగా అని చెప్పేసి. కిషన్ గంగా నది ఉపనది జీలం నదికి ఉంది. దీనిపైన కూడా పాకిస్తాన్ కే అంతర్జాతీయ న్యాయస్థానంలో కంప్లీట్ చేసింది. ఇప్పుడు భారత ప్రభుత్వము పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి దాని గురించి ఏం చెప్తుందంటే, సరిహద్దులో టెర్రరిజాన్ని పాకిస్తాన్ ప్రోత్సహిస్తుంది ఒకటి, మారుతున్న పరిస్థితులు దృష్ట్యా, వాతావరణ మార్పుల దృష్ట్యా ఇప్పుడు ఈ యొక్క ఒప్పందాన్ని మేము తాత్కాలికంగా రద్దు చేస్తున్నామని భారత ప్రభుత్వం ప్రకటించింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ నదుల మధ్య వివాదాలు ఉండవి ఏంటి, ఈ ప్రాజెక్టులు ఏంటి, కిషన్ గంగా ప్రాజెక్ట్ అయితేమి, బాగ్లేహర్ ప్రాజెక్ట్ అయితేమి, వీటి గురించి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. అలాగే ఈ నదుల యొక్క ఇదిగో ఈ రచన, దీన్ని రచన దోబు అంటారు, దోబులు ఇవి, రచన దోబు, బీస్త్, ఓకే బీస్త్ బీస్త్ ఇది ఈ ప్రాంతం అంటే బియాస్ నదికి సట్లేజ్ నదికి మధ్య ఉన్న ఈ ప్రాంతాన్ని బీస్త్ దోబు అంటారు. అలాగే రచనా దోబు, ఈ యొక్క అటువంటి చీనాబు నదికి రావి నదికి మధ్య ఉన్న ప్లేస్ను రచనా దోబు అంటారు. ఇవి దోబులు అంటే ఈ యొక్క మైదాన ప్రాంతాలు. ఈ ప్రాంతంలో ఈ నదుల మధ్య రెండు ఏర్పడినవే ఈ ప్రాంతాలు. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దీని గురించి పూర్తిగా ఈ విధంగా తెలుసుకోవాలి. ఎందుకంటే అంతర్జాతీయంగా ఈ నదులపైన మనకు ఈ బర్నింగ్ ఇష్యూ ఉంది కాబట్టి భారతదేశం యొక్క వ్యవస్థ పైన ఈ మనకు exam point of view exams ఏ నాలెడ్జ్లో ఉంది, ఎలా చదువుతున్నాడని చూస్తారు. కాబట్టి దీని యొక్క ఉపనదుల పైన అయితేనేమి, సింధు నది గురించి ఇంకా కంప్లీట్ సమాచారం మీరు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. పదే పదే రివిజన్ చేయండి, మ్యాప్ ఆధారంగా నేర్చుకోండి. అప్పుడే ప్రశ్న ఏ విధంగా అయినా ఇవ్వని మనము చేయడానికి అవకాశం ఉంటుంది. అదే నీకు మ్యాప్ ద్వారా తెలిసింటే ఇదిగో ఇక్కడ ఇది జన్మిస్తుందని తెలుసు, బియాస్ ఇది ఇక్కడ భారతదేశంలో జన్మిస్తుందని మీరు మ్యాప్ చూస్తే భారతదేశంలో పుట్టి భారతదేశంలోనే కలిసిపోయే సింధు ఉపనది ఏది, ఇదే. అలాగే ఇదైతే సట్లేజ్ నది ఉంది కదా, ఈ సట్లేజ్ నది ఇక్కడ టిబెట్లో పుట్టి ఇదిగో భారతదేశం గుండా పాకిస్తాన్లో ఇక్కడ కలుస్తుంది, అంటే మూడు దేశాల గుండా ప్రవహిస్తుంది. ఇలాంటి అంశాలన్నీ మనకు ఎప్పుడు తెలుస్తాయి అంటే మనం మ్యాప్ ద్వారా తెలుసుకున్నప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. సో సింధు నది గురించి మీకు ప్రస్తుతానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, మీరు ఇంకా బుక్ ద్వారా రెఫర్ చేయండి. ఎందుకంటే దీని గురించి చెప్పే కొద్దీ ఇంకా చాలా లోతుగా చెప్పొచ్చు. సో మీరు రివిజన్ మీకు కావాల్సినటువంటి అవుట్ స్ట్రక్చర్ అనేది ఇచ్చాను, దీని గురించి తెలుసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మరిన్ని నదీ వ్యవస్థల గురించి, భారతదేశ నదుల గురించి.